నమస్తే సార్, KSR AP properties అండి. మీరు చూస్తున్న వీడియో అమరావతి రాజధాని క్యాపిటల్లో తాడికొండ ఈ వెంచర్ అండి. ఇది తాడికొండ వెంచరు. ఇది నియోజకవర్గం అండి. యాక్చువల్గా ఇక్కడ మన పాత వెంచర్లో ఒక ఆరు వెంచర్లు వేసామండి, ఒక అరవై ఎకరాల్లో. ఇది గేటెడ్ కమ్యూనిటీ సిఆర్డి వెంచర్ అండి. ఇది సిఆర్డి లేఅవుట్ వెంచర్ అండి. ఇది ఇది గుంటూరుకి పద్నాలుగు కిలోమీటర్లు వస్తుందండి. క్యాపిటల్కి ఏడు కిలోమీటర్లు వస్తుందండి. కాజా హైవే నుంచి, నేషనల్ హైవే నుంచి ఏడు కిలోమీటర్లు వస్తుందండి. మనకి అమరావతి అనంతపురం స్పీడ్ యాక్సెస్ రోడ్డుకి రెండు కిలోమీటర్లు వస్తుందండి. KSR AP properties అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న మరిన్ని వీడియోస్, మన క్యాపిటల్ డెవలప్మెంట్ అన్నీ చూడొచ్చండి. మా నెంబరు స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి. మీ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఇది గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. మా ఇంతకుముందు ప్రాజెక్టు మీరు లైవ్లో చూస్తే మా ప్రాజెక్ట్ గురించి తెలుసుద్దండి మీకు. సన్సిరీ ప్రాజెక్ట్ అండి, private limited. Thank you sir.